ముందస్తు వర్షాలు కురిసిన నేపథ్యంలో ఈ ఏడాది అడ్వాన్స్గా రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమైన నేపథ్యంలో వాతావరణ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ఋతుపవనాల ఆగమనం ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా ఈసారి పంటలు ఏ సమయంలో వేసుకుంటే అనుకూలంగా ఉన్నాయన్న అంశాలపై మన దగ్గర మాట్లాడడానికి రేకులకుంట వాతావరణ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు ఉన్నారు. అశోక్ గారు చెప్పండి, అంటే ఈ సంవత్సరం అడ్వాన్స్గా వర్షాలు వస్తున్నాయి, ఓవైపు ఐఎండి కూడా చెప్తున్న పరిస్థితిలో ముందుగా ఋతుపవనాలు వస్తున్నాయని చెప్తున్నారు. వాతావరణం చూస్తే కూడా రైతులకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఋతుపవనాలు ఎప్పుడు వస్తున్నాయి, వర్షాల పరిస్థితి ఏ రకంగా ఉంటుంది?
మన రాష్ట్రంలో ఋతుపవనాల యొక్క గమనం అనేది ఈ ఋతుపవనాలు ఎప్పుడు కేరళను వచ్చి తాకుతున్నాయి దానిపైన ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఈ ఋతుపవనాలు వచ్చేటువంటి సమయం ఇవన్నీ కూడా భారత వాతావరణ సంస్థ ముందస్తుగా ఇవ్వడం జరుగుతుంది. ఇదేమంటే వాతావరణ సంస్థ అనేది ఒక స్టాటిస్టికల్ మోడలింగ్ ద్వారా ముందస్తుగా సమాచారం ఇవ్వడం అనేది 2007 సంవత్సరం నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. గత 17 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే కనుక ఒక 2015 సంవత్సరం మినహా మిగతా అన్ని సంవత్సరాల్లో కూడా ముందస్తుగా ఇచ్చినటువంటి సమాచారము అక్యురసీ బాగా ఉంది.
ఈ సంవత్సరం ఇప్పటికే ఐఎండి సూచనలు ఎట్లా ఉన్నాయి, మన రాష్ట్రానికి ఎట్లా, ముఖ్యంగా ఈ సీమ జిల్లాలకి ఎట్లా ఉండబోతుంది?
ఇటీవల భారత వాతావరణ సంస్థ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ ఋతుపవనాలు కేరళను మే 27వ తేదీన తాకొచ్చు అని మనకు ముందస్తుగా ఇవ్వడం జరిగింది అడ్వాన్స్గా.
అడ్వాన్స్
అయితే ఇది 4 రోజులు లెవరేజ్ ఉంటుంది, ముందు కానీ 4 రోజుల తర్వాత కానీ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే మన రాష్ట్రంలో కూడా ఈ ఋతుపవనాల ఆగమనం జూన్ మొదటి వారంలోనే ఇంకో 2-3 రోజులు ముందుగానే రావడం జరుగుతుంది. అయితే ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల ఆధారంగా మరొకసారి కూడా భారత వాతావరణ సంస్థ మే చివరిన కూడా ఇంకొకటి ముందస్తుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు, ఈ మధ్య ఉన్నటువంటి వర్షాలు, వీటన్నింటినీ కూడా రైతులు వాటిని సద్వినియోగపరుచుకొని నేల తయారీకి కానీ, తర్వాత పంటకాలంలో విత్తడానికి ఈ నేలంతా కూడా అనువుగా తయారు చేసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి పంటల యొక్క విత్తనాన్ని ముందుగానే సేకరించి పెట్టుకున్నట్లయితే ముందస్తుగా వచ్చేటువంటి వర్షాలను మనము బాగా ఉపయోగించుకొని తద్వారా పంటకాలంలో పంటను ఎక్కడ కూడా బెట్ట కాకుండా చేసుకొని అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉందండి.
అంటే సార్, ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఈ వాతావరణాన్ని చూసుకుంటే వర్షాలు ఏ రకంగా ఉంటాయి? రైతులు మామూలుగా అయితే అడ్వాన్స్గా వర్షాలు వస్తున్నాయి కాబట్టి అడ్వాన్స్గా పంటలు వేయలేని ఒక ఇది ఉంది. మరి ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు ఏ రకంగా అనుకూలంగా ఉన్నాయి? ఏ ఏ పంటలకు ఎప్పుడు మామూలుగా మేజర్గా ఈ సీమ జిల్లాలో వంటి ప్రాంతాల్లో ముఖ్యంగా వేరుశెనగ సాగు చేస్తున్న నేపథ్యంలో ఎప్పుడు సాగు చేస్తే అనుకూలంగా ఉంటాయి?
మామూలుగా మనకు ఈ సంవత్సరము ఋతుపవనాల వర్షపాతం అనేది సాధారణంగానే ఉండడం జరుగుతుంది. అయితే ముందస్తుగా వచ్చేటువంటి ఈ వర్షాలను మనము నేల తయారీకి ఉపయోగించుకోవాలి తప్ప మొదట్లోనే ముందస్తుగా జూన్ మొదటి వారంలోనే ప్రధానంగా ఈ వేరుశనగ పంట అనేది వేయడం వలన అంతగా మనకు లాభం ఉండదు. జూన్ 15 తర్వాత వచ్చేటువంటి వర్షాలు వేసుకున్నట్లయితేనే మనకు లాభం ఉంటుంది. ఎందుకంటే వేరుశనగ పంటలో ఒక వర్షపాతమే కాకుండా పగలు రాత్రి ఉష్ణోగ్రతలు, అదేవిధంగా సూర్యరశ్మి గంటలు ఇవన్నీ కూడా ఈ పుష్పించేటువంటి దశను, తర్వాత కాయ ఏర్పడే దశ ఇవన్నిటిని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ముందస్తుగా వర్షాలు పడినాయి కాబట్టి ముందస్తుగానే వెంటనే వేరుశనగ విత్తుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. అయితే జూన్ 15 తర్వాత పడేటువంటి వర్షాలకు వేసుకోవచ్చు. ఇప్పటి వరకు పడినటువంటి వర్షాలన్నింటినీ కూడా మనం నేల తయారీకి లోతు వేసవి దుక్కులు కానీ లోదుక్కులు చేసుకొని నేలను తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయండి.
అంటే మొత్తం మీద చూసుకుంటే మన దగ్గర వేరుశెనగతో పాటు ఇతర పంటలు ప్రధానంగా ఏదైతే ఈ వర్షాధారం మీద సాగే పంటలు ఉన్న నేపథ్యంలో ఎటువంటి మన దగ్గర వేరుశెనగ కానీ ఇటువంటి ఎటువంటి రకాలు అందుబాటులో ఉన్నాయి? ముఖ్యంగా మనం ఏదైనా సైజ్ చేసే రకాలు ఏమైనా రైతులకు ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
రైతులు వేరుశనగ పంట తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఈ K6 అనేటువంటిది ప్రధానమైనటువంటి రకము, రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నటువంటి రకము. ఇదే కాకుండా మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి K1812 రకం కానీ, కొత్తగా విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి TCGS 1694 రకాలు కానీ వీటి సాగు చేసుకొని మనం అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉందండి.
అంటే ఈ వాతావరణంలో మార్పులు చూసుకున్నట్లయితే మామూలుగా మే జూన్ వర్షాల్లో అధికంగా ఆ వర్షాలు వస్తున్నాయి మే జూన్ నెలల్లో. అదేవిధంగా జూలై ఆగస్టులో బెట్ట పెడుతున్న నేపథ్యంలో వేరుశెనగ రైతులు దెబ్బతింటున్నారని ఒక విమర్శలు అయితే ఉన్నాయి బాగా. వీటిని ఎట్లా సైజ్ చేస్తారు? వీటిని
ఇది నిజమండి. ఎందుకంటే గత 20 సంవత్సరాల డేటాను కూడా మేము ఇక్కడ అనలైజ్ చేయడం జరిగింది. మే మాసంలో ఏ విధంగా వర్షపాతం ఉంది, జూన్, జూలై, ఆగస్టు ఈ విధంగా చేయడం జరిగింది. అయితే ఈ డేటాను అనాలిసిస్ చేసినప్పుడు మనకు అర్థమైనటువంటి అంశాలు ఏమంటే, మే మాసంలో ఈ 20 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే వర్షపాతం పెరుగుతుంది. అదేవిధంగా జూన్ మాసంలో కూడా కొంతవరకు పెరుగుతుంది. అయితే జూలై మాసంలో మన ఈ రాయలసీమ జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో వేరుశెనగ విత్తేటువంటి సమయం ఇది. ఆ సమయంలో కొంత వర్షపాతం తగ్గడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా నైరుతి ఋతుపవనాల తర్వాత అంటే అక్టోబర్ నెలలో కూడా మనకు వర్షపాతం తగ్గడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ వర్షపాత సరళిని చూసుకున్నట్లయితే మనకు జూన్లో కొంచెం మొదట్లో పన్నా కానీ మనం ముందస్తుగా వేసుకున్నట్లయితే ఏముందంటే జూలైలో పడేటువంటి వర్షాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మొదటి దశలో వేరుశెనగకు ఎక్కువగా వెజిటేటివ్ గ్రోత్ రావడం మూలాన, తర్వాత ఈ పుష్పించేటువంటి దశలో కూడా అన్నీ ఒకేసారి పుష్పించే దశకు రాకుండా ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి మనం ఏమంటే సరైనటువంటి సమయంలో విత్తుకోవాలి. సరైనటువంటి సమయం వచ్చేసి మామూలుగా మనం జూలై 15 నుంచి ఆగస్టు మొదటి వారం వరకు కూడా చెప్తున్నాము. అయితే ఈ ముందస్తుగా పడేటువంటి వర్షాల్లో సందర్భంలో రైతులు ఇంకా ఒక 15 రోజులు ముందస్తుగానే మనం విత్తుకున్నా కూడా వేరుశనగ పంటలో అధిక దిగుబడులు పొందవచ్చు.
జూన్ 15 నుంచి సాగు చేయమంటారా, జూలైలో వేసుకుంటే మంచిదంటారా? లేదంటే అంటే ఏంటంటే అక్టోబర్ వర్షాలు రావనే ఓవైపు ఉంది, ఆగస్టులో బెట్ట పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ ఖరీఫ్లో ముఖ్యంగా వేరుశనగకు ఏది సరైన టైం అంటారు?
జూన్ 15 తర్వాత వర్షాలు పడినట్లయితే ఎప్పుడు వర్షాలు పడినా ఇమ్మీడియట్గా మనం విత్తుకుంటే సరిపోతుందండి.
సో ఎప్పటి వరకు ఇది సాగుకు అనుకూలంగా ఉంటుంది సార్?
మామూలుగా ఏమంటే ఇంతకుముందు ఒక 6-7 సంవత్సరాల ముందు వరకు కూడా ఆగస్టు 15 వరకు కూడా విత్తుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ వర్షపాత సరళి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకు వర్షపాతం తగ్గుతుంది కనుక మనం ఆగస్టు 15 వరకు పోకుండా ఆగస్టు మొదటి వారంతోనే మనము ఈ వేరుశెనగ విత్తడం అనేది ఆపేసేసుకోవాలి. తర్వాత మనం విత్తకూడదు ఈ పంటను.
సార్, ఓవరాల్గా చూసుకుంటుంటే ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం అని ఐఎండీ చెప్తున్నప్పుడు కూడా వర్షాలు ముందు నుంచి కూడా వస్తున్నాయి. అయితే గత సంవత్సరం చూసుకుంటే విపరీతమైన వర్షాలు వచ్చాయి. ఈసారి ఎట్లా ఉండబోతుంది వాతావరణం కానీ వర్షాలు కానీ?
ఈసారి కూడా వర్షపాతము సాధారణంగా ఉందని మనకి ఇచ్చినారు. ప్లస్ are minus ఒక 4% డీవియేషన్తో ఉంటుంది వాళ్ళు ఇచ్చినటువంటి దీనికి సాధారణ వర్షపాతము. అయితే ఇవి వాతావరణం అనేది అంటే చాలా డైనమిక్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మన వాతావరణ సంస్థ వాళ్ళు మే చివరిలో ఒకసారి మళ్ళీ కూడా ఇస్తారు ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది. అదేవిధంగా జూన్లో కూడా మళ్ళీ ఒకసారి ఇస్తారు. కాబట్టి తర్వాత కూడా మనం వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారాన్ని బట్టి మనము చేసేటువంటి కార్యక్రమాలని కూడా రూపొందించుకోవడం జరగాలండి.
అంటే ఈ 2-3 సంవత్సరాలుగా చూసుకుంటే వర్షపాతం విపరీతంగా పెరుగుతుంది. అంటే ఒక నెలలో వస్తే విపరీతంగా వర్షం వస్తుంది, ఒక నెలలో రావట్లేదు. అంటే ఈ వాతావరణ మార్పులు వీటి మీద రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే అదే అత్యధిక వర్షపాతం నమోదవుతున్నప్పటికీ సకాలంలో రాకపోవడం మూలాన పంటలు రావట్లేదు అనేది ముఖ్యంగా రైతులు దెబ్బతింటున్న పరిస్థితి.
ఖచ్చితంగా అండి ఇది. ఎందుకంటే మనము ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే జూన్ నుంచి మనకు సెప్టెంబర్ వరకు మొత్తం వర్షపాతం తీసుకున్నట్లయితే మనకు నార్మల్గానే ఉంది. అయితే దాన్ని కొంచెం లోతుగా చూసుకున్నట్లయితే జూన్ నెలలో అధిక వర్షం పడింది, జూలైలో అధిక వర్షం పడింది. అయితే ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో చాలా పంట బెట్ట గురైంది. అంటే ఈ అకాల వర్షాలు, తర్వాత ఈ వర్షపాత సరళి మారడం అనేది ఇవన్నీ కూడా వాతావరణ మార్పుకు మనం చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఈ ఇండిసెస్ ఇవి. వీటన్నింటిని కూడా వాతావరణ మార్పుకు ఇవి చిహ్నాలుగానే మనం గుర్తించాలి. ఇటువంటి పరిస్థితుల్లో రైతులు ఏమంటే ముందస్తుగా మనం ఇచ్చేటువంటి భారత వాతావరణ సంస్థ ఇచ్చేటువంటి సమాచారాన్ని ముందస్తుగా తెలుసుకొని తర్వాత పంట సాగు చేసేటువంటి సమయాల్లో ఆయా ఆయా దశల్లో ఇస్తున్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాలు పాటించినట్లయితే కొంతవరకు మనం ఈ అకాల వర్షాలు కానివ్వండి, ఎక్కువ మోతాదులో వర్షం రావడం, వీటి నుంచి కొంతవరకు కూడా మనము పంటను కాపాడుకోవచ్చండి.
ఇది అంటే మొత్తం మీద ఆ వ్యవసాయ శాస్త్రవేత్తలు అయితే వాతావరణ పరిశోధకులు చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం ఉన్నప్పటికీ కూడా ఏదైతే రైతులు అటు శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ అధికారుల సూచనలు పాటిస్తూ ఏదైతే వర్షాలు వచ్చేదానికి అనుగుణంగా విత్తనాలు సాగు చేసే సకాలంలో ఏదైతే ముందస్తు సాగుకు వెళ్లకుండా సకాలంలో ఏదైతే అధికారులు చెప్పిన శాస్త్రవేత్తలు సూచించిన మామూలుగా జూన్ 15 తర్వాత విత్తనం సాగు చేస్తే లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా వర్షపాతానికి అనుగుణంగా పంటలు సాగు చేసుకుంటేనే రైతులు లాభపడతారని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.